హాయ్ హలో అందరికీ. సారీ యూట్యూబ్ అన్న, తెలిసి తెలిసి పప్పులో అడిగేస్తూ ఉంటాం అన్నమాట మేము అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అలా పప్పులో అడిగేసి నీతోటి ఇలా మొట్టికాయలు తినడం అలవాటు అయిపోయింది. నువ్వు చెప్తూనే ఉంటావు, ఎందుకమ్మా మీ సొంత పెట్టుకోండి అని, కానీ మేము వినంగా. అందుకే నువ్వు ఒక్కొక్క మొట్టిగా అలా ఎత్తూ ఉంటావు అనమాట. మనకు తెలిసినా కూడా ఒక్కోసారి అలా పప్పులో అడిగేస్తాం. అలాగే ఈవేళ నేను కూడా అడిగేసాను అనమాట. నాకు ఇప్పుడు బాగానే తెలిసి వచ్చింది. మీరు ఎన్ని రకరకాల వంటలు చేయండి, రకరకాలుగా అంటే మంచి మాటలు మాట్లాడండి, మిమ్మల్ని నేను పైకి తీసుకెళ్తాను. యూట్యూబ్లో మంచిగా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచిని తీసుకొని బాగా పైకి వెళ్ళండి అంటాడు యూట్యూబ్ అన్న. కానీ మనం అలా చెయ్యంగా, మనం ఎక్కడ చెడునే తీసుకుంటాం, మంచిని అసలు పట్టించుకోం. అంటే 100లో ఒక 50% లేదంటే నన్ను కొడతారు ఇప్పుడు అని నేను అంటున్నాను. ఎందుకంటే ఉండండి, మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది. పాపం మన రకరకాల వంటలు రకరకాల మాటలు భరింతాడు అన్న, కానీ ఇలాంటి అంటే మనది కానీ వీడియో ఏదన్నా పెడితే అన్నకు మాత్రం బాగా కోపం వస్తుంది. అలా కోపం వచ్చినప్పుడు అప్పుడప్పుడు కోపాన్ని కాపీరైట్ లాగా వేస్తాడు అనమాట. అప్పుడు మనం జాగ్రత్త పడాలి, లేదనుకో ఛానల్ షెడ్కి వెళ్తుంది అనమాట. మామూలుగా షెడ్ అంటే అలాంటి ఇలాంటి షెడ్ అని కాదనమాట, అక్కడ రిపేర్ అది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నాకులాగా మీరు పొరపాటు చేయకండి. మీ సొంత వీడియోలు ఏ వంట చేసినా అన్న ఒప్పుకుంటాడు. మనం చేసిన వంట రుచిగా ఉన్నా లేవైనా ఎలాంటి వంట అయినా పాపం అన్న మెచ్చుకొని ఓ 10 20 లేకపోతే 1K views ఎత్తూ ఉంటాడు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ పక్కోళ్ళు పెట్టుకుంటే మాత్రం అన్నకు బాగా కోపం వస్తుంది. అలా ఇంకా అన్నకి కోపం రప్పించకుండా మన బాటలో మనం వెళ్ళిపోతే ఇంకా మనకి మంచిదే, అన్నకు కూడా మంచిదే. నేను మాట్లాడిన మాటలు మీకు కోపం వస్తే తిట్టకండి, కొట్టకండి, ఏం చేయకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.